అసలు ఈరోజు ఇలా ఉంటానని ఊహించలేదు పాస్టర్ గారు. భయం వేసింది. ఆ పరిస్థితులు ఏం చేయాలో అర్థం కాక మిమ్మల్ని పిలిచి ప్రార్థన చేయించుకున్నాను. మీరు ప్రార్థన చేసి వెళ్ళిన మరుక్షణమే నాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఈరోజు బ్రతికి నేను ఈరోజు ఆయన సన్నిధిలో ఉన్నానంటే ఆయన కృపేనని సహోదరి సాక్ష్యము. మరి సహోదరికి దేవుడు జీవాన్ని ఇచ్చి ఆయన సన్నిధిలో నిలబెట్టుకున్న దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం అందరం గట్టిగా. సహోదరి ఒక రెండు వారాలు దేవుని మందిరానికి ఎడమైందంట. తద్వారా కుటుంబంలో ఎన్నో బలహీనతలు, చిక్కులు, ఎన్నో మానసిక కృంగుదల, చాలా పరిస్థితులు ఇబ్బందికరంగా మారిపోయాయి. అయితే దేవా, ఈ పరిస్థితుల నుంచి విడిపించయ్యా, నీ సన్నిధిలో నేను సాక్ష్యం ఇస్తానని తీర్మాన ప్రార్థన చేసుకున్నారంట. ప్రార్థన ఆలకించిన దేవుడు సహోదరిని మరి ఆ పరిస్థితులన్నిటి నుంచి విడిపించి ఆయన సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకున్నాడు. సహాయం చేసిన దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం అందరమే కలిసి. సహోదరి యొక్క మనవడికి ఒక ఆపద ఎదురైంది. ఆ ఆపదలో ఆ వేడి వేడి అవి మీద పోసుకున్నాడంట. ఆ వేడి వేడి నేలలో చేయబెట్టాడట. చిన్న పిల్లగాడయ్యా, అది మరి ఏమీ కూడా కాలలేదు, బొబ్బలు కూడా ఎటువంటివి రాలేదు. నేను అది చేయి పెట్టగానే చాలా భయపడ్డాను, ఇక చెయ్యి అంతా పాడైపోయి తాటంతా లేచిపోయిద్దేమోనని. కానీ దేవుడు ఆయన ప్రేమను బట్టి ఏమీ కాలేదు, నా మనవడు క్షేమంగా ఉన్నాడు. ఇది దేవుడు చేసిన కార్యమే. మరి సహాయం చేసిన దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం. మరి దేవా, రేపు నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తానంటే దేవుడు ప్రార్థన ఆలకించి తక్షణమే దేవుడు ఆరోగ్యం ఇచ్చాడని సాక్ష్యం. స్వస్థపరిచిన దేవునికి అందరమే చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం. అందరమే స్తోత్రం స్తోత్రం. చెల్లి స్వాతి ఆ అమ్మాయి గర్భిణీతో ఉండి హాస్పిటల్లో డెలివరీకి అడ్మిట్ అయితే పెద్ద ప్రాణం చిన్న ప్రాణం రెండు కూడా చెప్పలేనన్న అన్న పరిస్థితి. అయితే సహోదరి ప్రార్థన చేసి చేసిందంట. ప్రార్థన ఆలకించిన దేవుడు మరి ఇరుగురికి స్వాతికి చక్కటి సుఖప్రసవేదన ప్రభు ఇచ్చాడు. మంచి కుమారుని కూడా ప్రభు అనుగ్రహించాడు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అందరమే సహాయం చేసిన దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం.
ఇస్తుంది ఏమనంటే, ఆమె పెద్ద కుమార్తెకి మనవడికి భయంకరమైన జ్వరం అయితే దేవా నీ సన్నిధిలో సాక్ష్యం ఇస్తానయ్యని తీర్మాన ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన ఆలకించిన దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడని సాక్ష్యం. సహాయం చేసిన దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం. సహోదరుడు సాక్ష్యం ఏమిటంటే, స్వాతి గురించి, సుధావళి చెల్లి స్వాతి ఉంది కదా, ఎందుకంటే సంఘంలో ఏదైనా ఒక ఆపద మా దృష్టికి వస్తే దానిని అందరం కలిసి ప్రార్థన చేయటం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే బ్రదర్ కూడా ప్రార్థన చేశాడంట స్వాతి కోసం. తల్లిని బిడ్డని దేవుడు క్షేమంగా ఇంటికి తెచ్చాడు. ఆ రెండోది, మరి సహోదరుడి యొక్క కుటుంబంలో కూడా ఎన్నో కలతలు, ఆర్థిక ఇబ్బందులు, దేవుడే తోడా ఉండి వాటన్నిటి నుంచి విడిపించాడు అన్న అని హరీష్ సాక్ష్యం ఇచ్చాడు. మరి బ్రదర్ పట్ల చేసిన ప్రతి కార్యమును బట్టి ప్రార్థన ఆలకించినందుకు దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం గట్టిగా. తల్లి సాక్ష్యం ఇస్తుంది, చాలా చెప్పింది. ఏమైతే గత దినాల్లో భయంకరమైన జ్వరం వచ్చింది. అయితే తెలంగాణ వెళ్ళింది చూయించుకోవటానికి కుమారుడి కాడికి. అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయ్యా, చాలా బాధపడ్డాను, అది టైఫాయిడ్, ఇక చాలా మరణ అవస్థకు నన్ను తీసుకెళ్ళింది. దేవా మరలా మా మందిరానికి వచ్చి సాక్ష్యం చెప్తానయ్యా, నన్ను ముట్టి బాగు చేయ్యా, ఈ డాక్టర్ల మందులు కాదని తీర్మానం ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన ఆలకించి ఇచ్చిన దేవుడు ఈరోజు ఆయన సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకున్నాడు. తల్లికి ఆరోగ్యం ఇచ్చినందుకు అందరూ మీరు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగనే కుమారుడు ఒక వాహనం కూడా కొనుక్కున్నాడు, అది క్షేమంగా ఉండినట్లు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకోండి. అందరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకోండి, మంచిది. సహోదరి సాక్ష్యం ఏమిటంటే, అంతేనా, ఆమె కుమార్తెకి భయంకరమైన జ్వరం వస్తే మరి తీర్మానం ప్రార్థన చేసుకుంది. ఆ దేవుడు ప్రార్థన ఆలకించి ఆ బలహీనత నుంచి విడిపించాడు. అలాగనే వారి ఇంట్లో కూడా ఆర్థిక ఇబ్బందులు, అలాగనే మానసికంగా చాలా సమాధానం లేని పరిస్థితులు, వీటన్నిటిలో ప్రార్థన చేసుకున్నామయ్యా, దేవుడు మాకు సహాయం చేశాడు, ఆర్థికంగా స్థిరపరిచాడు, అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. సహాయం చేసిన దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం అందరం గట్టిగా. మంచిది. ఈమె కుమారుడు బాలుకి జ్వరం వచ్చింది. హాస్పిటల్లో టెస్ట్ చేస్తే బ్లడ్లో రక్త కణాలు తగ్గిపోయినాయి, చాలా ప్రమాదకరమైన పరిస్థితి. అయితే దేవా నీ సన్నిధిలో సాక్ష్యం ఇస్తానని తీర్మానం ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన ఆలకించిన దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడని సాక్ష్యం. తన కుమారుని బాగు చేసిన దేవునికి అందరమే మనసారా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆమేన్. వాక్యం కోసం అలాగనే సాక్ష్యం కోసం అందరూ తలలు వంచి చిన్న ప్రార్థన చేద్దాం.